కస్తూర్బా గాంధీ విద్యాలయంలోని హాస్టల్ భవనంపై నుండి కింద పడిన విద్యార్థికి మెరుగైన వైద్యం అందించాలని కోరుతూ ఆందోళన చేపట్టిన గ్రామస్తులు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ విద్యాలయంలో హాస్టల్ భవనంపై నుండి కింద పడిన బాలికకు సరైన వైద్యం అందించాలని డిమాండ్ చేస్తూ గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. కస్తూర్బా గాంధీ విద్యాలయం గేటు వద్ద బయట నుండి నిరసన తెలిపారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. బాలికకు గాయాలైన విషయంలో అధికారులు తప్పుడు సమాచారం అందిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పైనుండి పడిన బాలికకు మెట్లపై నుండి పడినట్లు తప్పుడు సమాచారం అందించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బాలికకు సరైన వైద్యం అందడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. స్పందించిన రామాయంపేట ఎస్ఐ బాలరాజు, జిల్లా విద్యాధికారి డాక్టర్ రాధాకిషన్ ఘటనా స్థలానికి చేరుకొని ఆందోళనకారులకు నచ్చచెప్పారు. పూర్తి స్థాయిలో విచారణ చేపడతామని, బాలికకు సరైన వైద్యం అందించేందుకు కృషి చేస్తామని, ఎవరూ ఆందోళన చెందవద్దని సూచించారు. దీంతో గ్రామస్తులు శాంతించారు. బాలిక ఇచ్చిన సమాచారంతో నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపడుతున్నారు.
అమ్మాయికి అమ్మాయికి ఈ ప్రభుత్వం పట్టించుకోవాలి. అమ్మాయికి అమ్మాయికి justice. We want justice. We want justice. We want justice. Want అమ్మాయిని కార్పొరేట్ హాస్పిటల్లో చూపించాలి, చూపించాలి. అమ్మాయిని కార్పొరేట్ హాస్పిటల్లో చూపించాలి, చూపించాలి. అమ్మాయిని కార్పొరేట్ హాస్పిటల్లో చూపించాలి, చూపించాలి. ఈ యొక్క ప్రభుత్వం అమ్మాయి పట్ల వివక్షత చూపించ చూపించడం పట్ల నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. కార్పొరేట్ హాస్పిటల్ చూపించాలి. ఈ అమ్మాయిని వెంటనే కార్పొరేట్ హాస్పిటల్ చూపించాలి.
అమ్మాయి జారిపడ్డదో ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వాలి. అమ్మాయి కింద ఏ విధంగా పడ్డదో ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి ఇవ్వాలి. సార్ అట్లా కాదు, ఎంతవరకు న్యాయం సార్?
ఇది మీ మన
సార్ మేము మహిళలు ఉన్నారు, మేము ఒక్కలమే లేం కదా సార్. ఇక్కడ మహిళలు ఉన్నారు, వాళ్ళ పేరెంట్స్ సార్, వాళ్ళకి ఇంతవరకు ఇన్ఫర్మేషన్ ఎట్లాంటి
మా గిని చెప్పలే సార్.
నానమ్మ తీసుకుపోయినారు.
నానమ్మని ఎప్పుడు తీసుకుపోయారు సార్? ఆమెను గాంధీ హాస్పిటల్ పంపిస్తున్నప్పుడు తీసుకుపోయారు.
అమ్మాయిని ఫస్ట్ హాస్పిటల్ అమ్మాయి బుజ్జిని కొనపోయినాక
తీసుకెళ్ళాలి.
ఆమె ఇక్కడ నుంచి పోయేటప్పుడు
కొనపోయినాక బుధవారం నాడు మాకు అసలు కవర్ తెలియదు, అసలు చెప్పలేదు సార్, అసలు చెప్పలేదు మేడం.
పంపించి సర్కార్ హాస్పిటల్ వేసిరు అంతే. అది కూడా మేడాలు చేయలే పోను. ఒక్క ఆమె చేతి కింద ఆమె చేసిందట. ఎవరికి?
అన్న ఇక్కడ కస్తూర్బా కాడ పాప ఇక్కడికి వచ్చిన.
ఆమె ఆంజనేయ చేయలే.
అవునన్నా, ఇక్కడికి వచ్చిన బిడ్డ వీళ్ళు వాట్సాప్
ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు చేయలే. ఒక పాప పడ్డదంటే మన బిడ్డనే, మన పిల్లలే అని మనం చూసుకోవాలి కదా, మన బాధ్యత
ఆ పాప అన్న
చూడమ్మా, అమ్మా
ఇక్కడ ధర్నా
ఉంటది కదా.
అమ్మా చూడు,
చేస్తున్నామన్నా, రండి అన్న ఒకసారి.
ఆ సార్
ఫస్ట్ ఆమెను హాస్పిటల్ పంపించడానికి ఉద్దేశం ఏంటంటే ఆమెను రెస్క్యూ చేయడం అని, ఆమెకు ట్రీట్మెంట్ అందియాలని చెప్పి. ఆమెను ఈడ పెట్టి బాను ఒక్క నిమిషం
సార్ ఇప్పటి వరకు ఆమెకి ట్రీట్మెంట్ లేదు సార్. నిన్నటి నుంచి మేము చూస్తున్నాం, వీడియోస్ పంపించుకున్నాము, మా దగ్గర వీడియో ప్రూఫ్స్ ఉన్నాయి సార్. నిన్నటి నుంచి బెడ్ మీదనే ఉంది. ఇప్పటి వరకు అమ్మాయికి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు
పట్టించుకోండి లేదు సార్, గాంధీలో పట్టించుకోండి లేదు. ఇంకా
ట్రీట్మెంట్ చేస్తుందంటే వాళ్ళ కోసమా, గరీబుల కోసం, మనలాంటి వాళ్ళ కోసమా, లేకపోతే పిల్లల కోసమా?
సార్. చేస్తుంది సార్ జాగ్రత్త అంతా ఇక్కడే కదా సార్, హాస్టల్ ఇక్కడే, స్కూల్ ఇక్కడే, లోపల ఏం జరుగుతుందో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ లేకుండా ఉండదు సార్.
సార్ మాకు చిన్న డౌట్ ఎక్కడ క్రియేట్ క్రియేట్ అయిందంటే అమ్మాయికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంలో సార్ నిర్లక్ష్యం వహించారు కావచ్చు.
ఎక్కడ అంటే అమ్మాయి స్టెప్స్ మీదకి వెళ్ళి ఏ విధంగా పడతారు సార్? స్టెప్స్ మీదకి వెళ్ళి పడితే చేతి తిరుగుతుంది, కానీ చేతు కాలు నడుము ఇట్లాంటి ఇరగడం ఏముంది సార్?
అదొకటి. ఒకసారి స్టెప్స్ మీద పడ్డదంటారు, బిల్డింగ్ మీద పడ్డదంటారు, అసలు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ లేదు సార్, అది ప్రాబ్లం.
స్టెప్స్ మీదకి వెళ్ళి పడ్డా ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఇవ్వడం ఎందుకు ఇస్తలేరు?
ఒక్కరు మీరు మాట్లాడతారా?
పాప ఏ విధంగా పడ్డది అసలు? పాప ఆమె పడ్డదా, లేకపోతే ఎవరైనా తోసేసిర్రా, లేకపోతే ఎవరైనా టీచర్స్ వాళ్ళని ఆమెను ఏమన్నా అంటే ఆమె ఆ విధంగా సూసైడ్ చేసుకోవడానికి అటెంప్ట్ చేసిందా అనేది ఇప్పటి వరకు ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు సార్.
ఓకే ఓకే నేను చెప్తా వినండి. ఇప్పుడు ఇప్పుడు లేదు లేదు లేదు
వాళ్ళకి పేరెంట్స్ లేరు సార్, తల్లిదండ్రులు లేరు, పాపకి లేరని ఇక్కడ హాస్టల్ కావడం ఏ విధంగా అవుతుంది సార్?
ఆ బిల్డింగ్ బిల్ బిల్డింగ్
అట్లాంటి ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇచ్చారు వీళ్ళు? వీళ్ళు ఏదో దాస్తున్నారు సార్.
వాళ్ళ కుటుంబానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఎందుకు దాచిపెట్టాల్సి వచ్చింది?
టీచర్స్ కానీ అక్కడ ఉన్నది కానీ ఇవ్వకుండా వీళ్ళు దాచి పెడుతున్నారు, ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు.
వినండి వినండి ఇక్కడ కూల్ డౌన్
వీళ్ళు టీచర్స్ వల్ల ఏమన్నా ఆమె
సార్ సార్ మాట్లాడ
అందరం చూసుకుంటాం. చూసుకొని ఇక్కడికి వచ్చినామా లేకపోతే చూసుకొని తీసుకుపోయినామా?
మేము వస్తాం సార్,
మేము ఇది చూసుకోవద్దు అనుకుంటే మేము ఏంటి ఇట్లా ఉంచుతుంటున్నాయి, ఇక్కడనే ఉంచుతుంటే ఆ
మీరు మనం ఆడిపోదాం.
మేమే కలెక్టర్ దగ్గరకు వస్తాం సార్.
స్కూల్లో.
మా ఊరు అమ్మాయికి న్యాయం చేయాలి, మా ఊరు అమ్మాయికి న్యాయం చేయాలి. స్కూల్ పైన తొందరగా యాక్షన్ తీసుకోవాలి. ఇక్కడ ఉన్న స్కూల్ పైన యాక్షన్ తీసుకోవాల్సిందిగా అధికారులను కోరుతున్నాం కోరుతున్నాం.
తీసుకోవాలి.
కోమట్పల్లి రామాయంపేట మండలికి సంబంధించి కోమట్పల్లి గ్రామంలో కస్తూర్బా స్కూల్లో కోమట్పల్లి సంబంధించినటువంటి వడ్డర సంపంగి రేణుక అనే అమ్మాయి పదో తరగతి చదువుతున్నది. ఇక్కడ పదో తరగతి చదువుతున్న అమ్మాయి మొన్న సాయంత్రం బిల్డింగ్ పై నుంచి రెండు ఫ్లోర్ల బిల్డింగ్ పై నుంచి కింద పడితే ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా స్కూల్ యాజమాన్యం వాళ్ళని తీసుకెళ్లి అమ్మాయిని తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేసి పేరెంట్స్ కానీ విలేజ్లో కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా అమ్మాయిని తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. ఆ అమ్మాయి ఏ విధంగా ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్ గాంధీకి తీసుకెళ్లారు, అక్కడ ఏ విధంగా ఉందనేది ఇప్పటివరకు ఇన్ఫర్మేషన్ లేదు. ఇక్కడికి వచ్చిన అధికారులు ఇట్లా బయటకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు. ఇప్పటి వరకు అసలు ఆ అమ్మాయికి తల్లిదండ్రులు లేరు. తల్లిదండ్రులు లేరు కాబట్టి ఎవరు పట్టించుకోవడం లేదని చెప్పేసి ఊరు ఊరు ప్రజలు ఈరోజు స్కూల్ కాడికి రావడం జరిగింది. స్కూల్ కాడికి వచ్చిన తర్వాత మేడంను మేము అడుగుదామంటే ఏ విధంగా పడ్డది, ఏ విధంగా ఆమెకు కింద జారి పడ్డదా, ఏ విధంగా పడ్డది అడుగుదామంటే వాళ్ళు గేట్ ఓపెన్ చేయకుండా వాళ్ళు మమ్మల్ని లోపల రానియకుండా ఇబ్బందికరంగా పెడుతున్నారు. ఈ స్కూల్లో ఇలాంటి ఎన్ని జరుగుతున్నాయో తెలియదు. ఇవి బయటికి రాకుండా ఇలాగే చేస్తున్నారా ఈ స్కూల్ యాజమాన్యం? ఇప్పటికైనా దీన్ని అధికారులు గుర్తించి కలెక్టర్ గారు ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం. అమ్మాయి ఈరోజు లైఫ్ స్పాయిల్ అయిపోయింది. అమ్మాయికి కాలు, చేతు, నడుము అన్ని విరిగిపోయినాయి. బ్లడ్ లోపల క్లాట్ అయిపోయింది. ఆమెను తీసుకుపోయి గవర్నమెంట్ హాస్పిటల్లో వాడేసిరు తప్ప చికిత్స అందడం లేదు ఆమెకి. ఆమెని ఖచ్చితంగా కార్పొరేట్ హాస్పిటల్లో చూపించాలి. చూపించే వరకు మేము ఇక్కడ ధర్నా చేస్తాం, రాస్తారోకోలు ఇట్లా చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా అమ్మాయికి న్యాయం జరిగే వరకు మేము కోమట్పల్లి ప్రజలం వెంటుండి కొట్లాడి అమ్మాయికి న్యాయం జరిగే వరకు కూడా మేము ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం. చెప్పకుండా ఆటో ఆటోలు వేసి మాట్లాడమ్మా, చెప్పు.
చెప్పు, నువ్వు ఇప్పటిదాకా మాట్లాడిందే చెప్పు.
ఆరు గంటలకు పడ్డదట ఇక్కడ. ఆరు గంటలకు పడితే పైనుంచి కింద పడ్డదట. చెప్పకుండా వాళ్ళ అమ్మమ్మ ఉన్నది, వాళ్ళ బాపమ్మ ఉన్నది. వాళ్ళ బాపమ్మ ఉన్న బాపమ్మ కూడా తెలియజేయలే. వాళ్ళ తమ్ముడు ఉన్నాడు, వాళ్ళ తమ్ముని కూడా తెలియజేయలే. ఇక్కడ ఈ కాలనీలా ఇక్కడ పక్క చుట్టూల వాళ్ళ చుట్టాలు బంధువులు ఉన్న బంధువులకు కూడా చెప్పలేరు. మరి ఇట్లా పాప పడ్డది పైనుంచి అని కూడా వాళ్ళకి తెలియజేయలేరు. తెలియజేయకుండా ఆరు గంటలకు ఆటోలో తీసుకుపోయి ఆరు గంటలకు బుధారం నాడు తీసుకుపోయి గవర్నమెంట్ హాస్పిటల్లో పడేసిర్రు. ఆ పాప దగ్గర ఎవ్వరు లేరు. ఆ పాపకు తల్లి లేదు, తండ్రి లేదు, ఎవ్వరు లేరు ఇక్కడ. అక్కడ వేసిర్రు. అక్కడ వేసినాక తొమ్మిది గంటలకు వాళ్ళ నానమ్మకు ఫోన్ వస్తే ఏడుచుకుంటా ఆ పాప దగ్గరికి వెళ్ళింది.
అక్కడ ఉన్నాం అన్న విలేజ్లో ఉన్నాము,
అక్కడ కావాలి,
ఇప్పుడు మీకు
ధర్నాలా కొంచెం
మాకు న్యాయం చెయ్యాలి, ఆ పిల్ల మంచిగా కావాలి, అన్నీ అన్ని న్యాయం చూపియాలి ఇక్కడ.
రండి. ఈరోజు రామాయంపేట మండలం కోమట్పల్లి కస్తూర్బా స్కూల్లో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో, ఆ అమ్మాయి సంఘ సంపంగి రేణుక వడ్డర కాలనీకి సంబంధించిన అమ్మాయి పదో తరగతి చదువుతున్నది. ఇక్కడ చదువుతున్న సందర్భంలో ఆ యొక్క స్కూల్లో పైనుండి కింద పడడం జరిగింది. అది ఫోర్ సెకండ్ ఫ్లోర్ నుంచి కింద పడడం జరిగింది. ఏ విధంగా పడ్డది అని చెప్పేసి నిన్నటి వరకు మేము మాకు ఇన్ఫర్మేషన్ కూడా లేదు. వాళ్ళ పేరెంట్స్ కూడా ఇప్పటి వరకు ఇన్ఫర్మేషన్ లేకుండా వాళ్ళ అమ్మాయిని గాంధీ హాస్పిటల్కి తరలించడం జరిగింది.
ఆ అమ్మాయికి చికిత్స జరుగుతుందో జరుగుతలేదో ఇప్పటి వరకు కూడా తెలియదు. అక్కడ గాంధీ హాస్పిటల్లో చేర్పించడం జరిగింది. నిన్న అధికారులు వచ్చారు. అసలు ఇంతవరకు రెస్పాన్సిబిలిటీగా ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. మేము ఇక్కడ స్కూల్కి వచ్చి విలేజ్ వాళ్ళందరం అడుగుదామని చూస్తుంటే స్కూల్కి తాళాలేసి స్కూల్ గేట్ బయట ఉండడం జరిగింది, లోపలికి రానివ్వడం లేదు. కాబట్టి అమ్మాయికి న్యాయం చేయాలి. ఈరోజు ఉన్న ప్రభుత్వం ఇప్పటి వరకు ఆ అమ్మాయిని ఇంతవరకు చూసింది లేదు, ఆ అమ్మాయి గురించి మాట్లాడింది లేదు. ఇక్కడ ఉన్న అధికారులు కావచ్చు, ఇక్కడ ఉన్న అధికార ప్రతినిధి లీడర్లు కావచ్చు, అమ్మాయి గురించి ఏం జరిగింది, అసలు ఏ విధంగా పడ్డది, అసలు టీచర్లే టార్చర్ పెడితే కిందికి దిగి పడ్డదా, లేకపోతే పైనుంచి ఎవరన్నా పిల్లలు తోసేశారా అనే ఇన్ఫర్మేషన్ ఇప్పటివరకు లేదు. అమ్మాయి యొక్క కాలు, చేతు, ఆమె స్టమక్లో బ్లడ్ క్లాట్ అయిపోయింది, బోన్స్ ఇరిగిపోయినాయి. అట్లాంటి స్థితిలో అమ్మాయి ఈరోజు ఉంది. ఆమెను తీసుకుపోయి గాంధీ హాస్పిటల్లో వేయడం జరిగింది. ఇక్కడున్న ఎమ్మెల్యే కావచ్చు, ఇక్కడున్న లోకల్ లీడర్లు కావచ్చు, అధికారంలో ఉన్నవారు ఎవరు పట్టించుకోకుండా ఆ అమ్మాయిని గాంధీ హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఇప్పటి వరకు ఒక్క లీడర్ కూడా ఆమెను సందర్శించడం లేదు, ఒక్కరు కూడా పట్టించుకోవడం లేదు. అసలు ఏం జరిగింది అనేది ఇన్ఫర్మేషన్ ఇట్లా బయటకు ఇవ్వడం లేదు. కాబట్టి వెంటనే ఈ యొక్క ప్రభుత్వం కానీ, ఇక్కడ ఉన్న లీడర్లు కావచ్చు, ఈ యొక్క టీచర్స్ కావచ్చు, ఆ అమ్మాయిని కార్పొరేట్ హాస్పిటల్లో చూపించి ఆ అమ్మాయికి చికిత్స అయ్యే వరకు వీరే ఉండాలని చెప్పేసి, న్యాయం చేయాలని చెప్పేసి మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా ధర్నా రాస్తారోకాలు చేస్తాం అమ్మాయికి న్యాయం జరిగే వరకు. అమ్మాయి చాలా తల్లిదండ్రులు లేరు అమ్మాయికి ఇప్పటి వరకు, పాపం ఇక్కడ తల్లిదండ్రులు లేరని చెప్పేసి హాస్టల్లో ఉండి చదువుకుంటే అమ్మాయి బాగా చదువుతుందంట, టాపర్ అంట. ఎవరన్నా కావాలనే చేసిరా, లేదంటే అమ్మాయిని చదువులు బాగా చదువుతుందని చెప్పేసి ఆ విధంగా చేశారా అనేది ఇప్పటివరకు ఇన్ఫర్మేషన్ లేదు. మేము ఇన్ఫర్మేషన్ అడగడానికి వస్తే గేటుకు తాళం వేసి బయట కూర్చోబెట్టారు మమ్మల్ని. కాబట్టి మేము వాళ్ళు అధికారులు వచ్చే వరకు, కలెక్టర్ గారు వచ్చే వరకు మేము ఇక్కడనే ఉంటాం, ఇక్కడనే ధర్నా చేస్తాం, ఇక్కడనే ఉంటామని తెలియజేస్తున్నాము.
ఈరోజు కేజీబీవి రామాయంపేట పాఠశాలను సందర్శించడం జరిగింది. ఆ పాఠశాలకు సంబంధించి ఒక అమ్మాయి పైనుంచి జారిపడడం వల్ల కొంత గాయాలైనట్టు తెలిసింది. మరి అమ్మాయిని మెరుగైన చికిత్స కోసం గాంధీ హాస్పిటల్లో మనకు ట్రీట్మెంట్ ఇప్పించడం జరుగుతుంది. గౌరవ కలెక్టర్ గారు దీనికి సంబంధించి అక్కడ ఉండేటువంటి అధికారులతో మాట్లాడి వీలైన త్వరగా ఆమెకు కోలుకునేటట్టుగా ట్రీట్మెంట్ ఇప్పించాలని చెప్పడం జరిగింది. అమ్మాయి ఇప్పుడు ప్రస్తుతం బాగానే ఉంది, ఎటువంటి ఇబ్బంది లేదు. మంచి ట్రీట్మెంట్ ఇప్పించే దిశగా మేము ప్రయత్నం చేస్తున్నాం. దీనికి సంబంధించి మరి ఇది ఈ విషయంలో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళ డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఎవరైనా బాధ్యులు ఉంటే వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటారు. మంచి వైద్యం అందించడానికే సార్ నిన్న అక్కడ గాంధీ హాస్పిటల్ యాజమాన్యంతో మాట్లాడి స్పెషల్ ట్రీట్మెంటు చూసే విధంగా మన డిఎంఎండ్హెచ్ఓ గారు కూడా వాళ్ళతో కంటిన్యూస్గా మానిటర్ చేస్తున్నారు. ప్రాపర్గా అమ్మాయికి వైద్యం అందించి మంచి మెరుగైన వైద్యం అందించి త్వరలోనే మళ్ళీ పాఠశాలకు హాజరయ్యేటట్టుగా చూస్తాం.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.